సన్నజాజి చెట్టు కింద సలవ సలవ చిన్నమ్మ కింద కింద గొడవ. సన్నజాజి చెట్టు కింద సలవ సలవ చిన్నమ్మ కింద కింద గొడవ. దాని వయ్యారి రూపమెంత నడవ, అది గోదారి మీది గూటి పడవ, దాని తోడుంటే నాకు ఏం తక్కువ. ఓహో సన్నజాజి చెట్టు కింద సలవ సలవ చిన్నోడి చేతికేమో చొరవ. సన్నజాజి చెట్టు కింద సలవ సలవ చిన్నోడి చేతికేమో చొరవ. వాడి ముద్దుకుంది ముత్యమంత విలువ, వాడు ఉంటాడమ్మ గుండెలోన నిలవ, వాడి కౌగిళ్ళకుంది ఎంత మక్కువ. సందేళ్ల నింగిలోన సుక్క పొడిచి, దాని సందేళ్లలోన ఎడు నిక్క పొడిచి, పిల్లగాలి పైటలాగి పక్క పరిచి, ఆహలేత ఎండ దాని మీద పూలు పరిచి, దాని సోకు చూడగానే మై మరచి, నీడలాగా వెంట పడిపోదలచి, అందాలు ఇచ్చుకుంటా ఆకు మడిసి, ఓహో సందేలకొచ్చి పోరమావా, అరే గున్న మామి తోటలోకి కన్నె పిల్ల రావే. సన్నజాజి చెట్టు కింద సలవ సలవ చిన్నోడి చేతికేమో చొరవ. సన్నజాజి చెట్టు కింద సలవ సలవ చిన్నమ్మ కిందకింత గొడవ. కాశ్మీరలోయ వంటి కన్నె సొగసు, కవ్వింత పూలు జల్లి ఉన్న వయసు, కన్యాకుమారి మీద నాకు మనసు, కంటి పాపాయి ఏమందో నాకు తెలుసు. మంచు పూల పందిరేసే మాఘమాసం, మా పటేలకొచ్చాను నీ కోసం, ఓహో నల్ల మబ్బు చీకటొచ్చే మన కోసం, నా కాలి ముద్దుతో సందేశం, అరే కంచె దాటిపోయింది చేను కూడా మావ. సన్నజాజి చెట్టు కింద సలవ సలవ చిన్నమ్మ కింద కింద గొడవ. సన్నజాజి చెట్టు కింద సలవ సలవ చిన్నోడి చేతికేమో చొరవ. వాడు ముద్దు కింది ముత్యమంత విలువ, వాడు ఉంటాడమ్మ గుండెలోన నిలవ, దాని తోడుంటే నాకు ఏం తక్కువ. ఓహో సన్నజాజి చెట్టు కింద సలవ సలవ చిన్నమ్మ కింద కింద గొడవ. సన్నజాజి చెట్టు కింద సలవ సలవ చిన్నోడి చేతికేమో చొరవ.